ఫ్రెండ్స్, భగవంతుడైన శివుడి గురించి మనం ఎన్నో కథలు వినే ఉంటాం. ఆయన త్రిలోకాలకు ఆది అంతమని, ఆయన ముందు ప్రపంచంలోని అన్ని శక్తులు విఫలమవుతాయని చెబుతారు. కానీ శివుడు ఎలా జన్మించాడు? ఆయన తల్లి ఎవరు? తండ్రి ఎవరు? ఆయన ఎక్కడి శిక్షణ పొందారు? ఎవరికి జ్ఞానం అందించారు? ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో తెలుస్తున్నాయా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ కథనం ద్వారా మీరు అన్ని సందేశాలను తీసుకోవచ్చు. కాబట్టి ఈ కథని చివరి వరకు ఆసక్తిగా వినండి. మీ హృదయాలను తడమబోయే ఈ శివుడిని కథ మీకు భక్తితో నింపుతుంది. స్నేహితులారా, మొదటగా శివపురాణంలో చెప్పబోయిన ఒక అద్భుతమైన కథను మీతో పంచబోతున్నాం. శివపురాణం ప్రకారం భగవాన్ శివుడు స్వయంభూ, అంటే ఆయన స్వయంగా ఉద్భవించిన వారు. దీని అర్థం శివుడికి తండ్రి, తల్లి ఎవరూ లేరు. ఆయన పంచతత్వాలకు అతీతంగా ఉన్నారు. అందుకే ఆయనకు మరణం అనేది లేదు. ఆయన అమరత్వం పొందినవారు. శివుడు అనంతమైన శక్తి, అనంతమైన ప్రేమ, అనంతమైన జ్ఞానం కలిగిన దేవుడు. ఈ కథ మనకు శివుడు గొప్పతనాన్ని, ఆయన అసాధారణమైన ఉనికిని తెలియజేస్తుంది. ఇక్కడ విష్ణు పురాణంలో చెప్పబడిన మరో ఆసక్తికరమైన కథను చూసుకుందాం. విష్ణు పురాణ ప్రకారం భగవాన్ విష్ణువు నుదుటి నుండి వెలువడిన తేజస్సు ద్వారా శివుడు ఉద్భవించాడు. అదే తేజస్సు నుండి కమలంపై ఆసీనులైన బ్రహ్మదేవుడు కూడా జన్మించారు. కానీ శివపురాణంలో మరో కథ ఉంది. అది ఏమిటంటే, ఒకసారి శివుడు తమ మోకాలను రుద్దుతుండగా ఆ రుద్దుడు నుండి వెలువడిన మణుల నుంచి విష్ణువు జన్మించారట. ఇలా చూస్తే శివపురాణం, విష్ణు పురాణం కథలు ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తాయి. కానీ ఈ కథలన్నీ శివుడు అనంత శక్తిని, ఆయన ఆది ఉనికిని తెలియజేస్తాయి. ఇంకో పురాణ కథ ఉంది. దీన్ని మీ తాతలు, అమ్మమ్మ నుండి వినవచ్చు. ఒకసారి విష్ణువు, బ్రహ్మల మధ్య ఈ సృష్టిలో ఎవరు గొప్పవారని వివాదం తలెత్తింది. ఇద్దరూ తమ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి వాదలాడుకుంటున్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఒక మండుతున్న శివలింగ రూపంలో మహాదేవుడు వారి మధ్య ప్రత్యక్షమయ్యారు. ఆ లింగం ఎంత ఉన్నతంగా ఉందో, ఎంత లోతుగా ఉందో ఎవరూ గ్రహించలేకపోయారు. అప్పుడు ఆకాశం నుండి ఒక గొంతు వినిపించింది. ఈ లింగం యొక్క ఆది లేదా అంతాన్ని కనుగొన్నవాడు గొప్పవాడవుతాడు అని చెప్పారు. ఆ మాట వినగానే బ్రహ్మదేవుడు ఒక హంస రూపాన్ని ధరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఇటు విష్ణువు వరాహ రూపం ధరించి లింగం యొక్క మూలాన్ని కనుగొనడానికి భూమిలోకి వెళ్ళారు. ఎంత సమయం గడిచినా, ఎంత ప్రయత్నించినా ఇద్దరికీ లింగం యొక్క ఆది అంతం కనిపించలేదు. శివుడికి ఇద్దరూ ఓడిపోయి తిరిగి వచ్చారు. అప్పుడు శివుడు తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. నేనే ఆది, నేనే అంతం, నాకు మించిన శక్తి ఈ సృష్టిలోనే లేదు అని ప్రకటించారు. విష్ణువు, బ్రహ్మల శివుడు గొప్పతనాన్ని ఒప్పుకొని ఆయనకు నమస్కరించారు. ఈ కథ అనంతత్వాన్ని, ఆయన అసమాన శక్తిని చాటుతాయి. ఇప్పుడు మనం మరో ఆసక్తికరమైన అంశంపై మాట్లాడుకుందాం. బ్రహ్మదేవుడు శివుడు తండ్రి అనే కథ చాలా ప్రసిద్ధం. ఈ కథ వెనుక విష్ణు పురాణంలో ఒక పురాణ కథ ఉంది. ఒకప్పుడు సమస్త సృష్టి జలమై నీటిలో మునిగిపోయింది.
ఆ సమయంలో విష్ణువు తప్ప ఎవరూ లేరు. ఆయన శేషనాగంపై విశ్రమిస్తూ ఉన్నాడు. అప్పుడు విష్ణువు నాభి నుండి ఒక కమలం పుష్పించి దానిపై బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ, విష్ణువులు సృష్టి గురించి చర్చిస్తుండగా అకస్మాత్తుగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ బ్రహ్మదేవుడు శివుడిని గుర్తించలేదు. దీంతో శివుడి కోపంతో రగిలిపోయాడు. విష్ణువు వెంటనే బ్రహ్మకు దివ్య దృష్టిని ప్రసాదించి శివుడి గొప్పతనాన్ని గుర్తు చేశారు. అప్పుడు బ్రహ్మదేవునికి తన తప్పు తెలిసి శివుడికి క్షమాపణ కోరారు. ఆ సమయంలో బ్రహ్మ శివుడిని తన పుత్రుడిగా జన్మించమని వరం కోరారు. శివుడు ఆ వరాన్ని ఇచ్చారు. ఆ తర్వాత బ్రహ్మ సృష్టిని సృష్టించడం ప్రారంభించారు. అప్పుడు ఒక బాలుడి అవసరం ఏర్పడింది. శివుడి వరం గుర్తొచ్చి బ్రహ్మ తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ఒక చిన్న బాలుడి రూపంలో బ్రహ్మ ఒడిలో ఏడుస్తూ ప్రత్యక్షమయ్యాడు. ఇది శివుడి యొక్క శివుడి ఏకైక బాల రూపం. బ్రహ్మ ఆ బాలుడు ఎందుకు ఏడుస్తున్నాడని అడిగితే నాకు పేరు లేదు అని చెప్పారు. అప్పుడు బ్రహ్మ ఆ బాలుడికి రుద్ర అని పేరు పెట్టారు. దీని అర్థం ఏడుపు. కానీ ఆ బాలుడు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ మరో పేరు పెట్టారు. కానీ ఆ అది కూడా శివుడికి నచ్చలేదు. చివరికి శివుడిని శాంతింప చేయడానికి బ్రహ్మ నూట ఎనిమిది పేర్లను పెట్టారు. అవి రుద్ర, సర్వ, ఉగ్ర, భీమ, పశుపతి, మహాదేవ వంటి అద్భుతమైన నామాలు. శివపురాణం ప్రకారం ఈ పేర్లు భూమిపై రాయబడ్డాయి. ఇవి శివుడి గొప్పతనాన్ని తెలియజేస్తాయి. ఇక శ్రీమద్ దేవి మహాపురాణంలో శివుడి తల్లి తండ్రి గురించి చెప్పబడింది. ఒకసారి నారదుడు బ్రహ్మను అడిగారు, ఈ సృష్టిని ఎవరు సృష్టించారు? మీ తల్లిదండ్రులు ఎవరు? విష్ణువు శివుడి తల్లిదండ్రులు ఎవరు? బ్రహ్మ ఒక అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. దేవి దుర్గమ్మ, శివస్వరూపమైన బ్రహ్మ కలయికతో మేం ముగ్గురం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా జన్మించాము. అంటే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గమ్మ మా తల్లి, సదాశివుడు మా తండ్రి. ఈ కథ మనకు త్రిమూర్తుల ఐక్యతను, శివుడి అనంత శక్తిని తెలియజేస్తుంది. శ్రీమద్ దేవి మహాపురాణంలో బ్రహ్మ, విష్ణువుల మధ్య జరిగిన మరో వివాదం గురించి చెప్పబడింది. ఒకసారి బ్రహ్మ, నేనే సృష్టిని సృష్టించాను, నేనే ప్రజాపతిని అని అన్నారు. విష్ణువు, నీవు నా నా నాభి నుండి పుట్టినవాడివి, నేనే నీ తండ్రిని అని సమాధానమిచ్చారు. ఈ వాదన తీవ్రమైనది. అప్పుడు సదాశివుడు అక్కడ ప్రత్యక్షమై, పిల్లలారా, నేను మీకు సృష్టి, స్తుతి విధులు ఇచ్చాను. శంకరుడు రుద్రునికి సంహారం, తీర్థగతి విధులను ఇచ్చాను అని చెప్పారు. శివుడు తన పంచముఖాల గురించి కూడా చెప్పారు. నా ఒక ముఖం నుండి ఆకారం, రెండో ముఖం నుండి ప్రకారం, మూడో నుండి నకారం, నాలుగో ముఖం నుండి బిందు, ఐదో ముఖం నుండి నాదం ఉద్భవించాయి. ఇవన్నీ కలిస్తే ఓం అనే అక్షరం ఏర్పడుతుంది. ఈ ఓంకారం శివుడి మూలమంత్రం. ఈ మాటలు విన్న బ్రహ్మ, విష్ణువులు శివుడు గొప్పతనాన్ని ఒప్పుకొని ఆయనకు నమస్కరించారు. ఈ కథ మన హృదయాలను శివభక్తితో నింపుతాయి. ఇప్పుడు శివుడు విద్య, గురువు గురించి మాట్లాడుకుందాం.
శివుడు స్వయంగా ఈ సృష్టికి గురువు. ఆయన గురు శిష్య సంప్రదాయాన్ని ప్రారంభించాడు. శివుడికి గురువు ఎవరని మీరు అడిగితే ఆయన స్వయంగా జ్ఞాన స్వరూపం. కానీ ఆయన ఎవరికి గురువయ్యారంటే హిందూ గ్రంథాల ప్రకారం బ్రహ్మ శివుడు ఈ సృష్టిలో మొదటి గురువు. బ్రహ్మ తన మానసపుత్రులకు విద్య అందించగా శివుడు తన అరవయో మంది శిష్యులకు జ్ఞానమిచ్చారు. ఈ శిష్యులే ఈ రోజు సప్త ఋషులుగా పిలువబడుతున్నారు. శివుడు తన జ్ఞానంతో సృష్టిని సమృద్ధిగా తీర్చిదిద్దారు. ఆయన సప్త ఋషులకు అందించిన జ్ఞానం ఈ రోజు కూడా మన సంస్కృతిలో జీవిస్తుంది. శివుడి ఈ మూడు రూపాలు మనకి జ్ఞానం, భక్తి, సత్యం యొక్క మార్గాన్ని తెలియజేస్తున్నాయి. ఈ కథలన్నీ విన్న తర్వాత మీ హృదయంలో శివుడి పట్ల భక్తి మరింత పెరిగిందని నేను ఆశిస్తున్నాను. స్నేహితులారా, ఈ కథలన్నీ శివుడు అనంత శక్తిని, అతని దివ్య ఉనికిని, అతని ప్రేమను, జ్ఞానాన్ని మనకు తెలియజేస్తాయి. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన మా హృదయాల్లో నివసించే శక్తి, మనలోని ఆత్మకు దారి చూపించే గురువు, మనలన్నీ రక్షించే తండ్రి. ఈ కథలు మనకు ఒక సత్యాన్ని నేర్పుతాయి. శివుడు లేనిదే ఈ సృష్టి లేదు. ఆయన ఆది, ఆయనే అంతం. శివుడు జననం గురించి చెప్పే ఈ కథలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, ఆలోచింపజేస్తాయి, భక్తితో నింపుతాయి. ఆయన స్వయంభూ అయిన బ్రహ్మపుత్రునిగా జన్మించిన లేదా విష్ణువు తేజస్సు నుండి ఉద్భవించిన ప్రతి కథలోనూ శివుడి గొప్పతనం మనకు కనిపిస్తుంది. ఈ కథ మనకు ఒక సందేశాన్ని ఇస్తాయి. శివుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, మనల్ని మార్గనిర్దేశం చేస్తాడు, మన హృదయాల్లో భక్తిని నింపుతారు. స్నేహితులారా, ఈ కథలు విన్న తర్వాత మీ హృదయంలో శివుడి పట్ల భక్తి రెట్టింపు అయి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. శివుడు మనకి జ్ఞానాన్ని, శాంతిని, శక్తిని ప్రసాదిస్తాడు. ఆయన ఓంకార స్వరూపం మన జీవితంలో సత్యం, ధర్మం, ప్రేమను నింపుతాయి. ఈ కథలను మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. శివుడి గొప్పతనాన్ని అందరికీ తెలియజేయండి. స్నేహితులారా, ఈ శివుని కథ మీ హృదయాన్ని తాకిందని అనుకుంటున్నా. మీలో భక్తిని, ప్రేమని నింపిందని నేను ఆశిస్తున్నా. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన మన జీవితంలో ఒక దీపం, మన సత్యం వైపు నడిపించే గురువు, మన హృదయంలో నివసించే శక్తి. మనం ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నామో శివుడు నామాన్ని స్మరిస్తే మనకు శాంతి, ధైర్యం లభిస్తున్నాయి. మీరు ఈ కథను ఇష్టపడి ఉంటే దయచేసి మీ అభిప్రాయాల్ని మాతో పంచుకోండి. మీ విలువైన సమయాన్ని ఈ కథ వినడానికి కేటాయించినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన కథలు మీతో పంచుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఎందుకంటే మీ సపోర్టు మాకు చాలా విలువైనది. మీ అందరికీ శివుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ కొత్త కథతో మీ ముందుకు వస్తాం. నమస్తే.